హాయ్ అండి. ఒక మనిషి జీవితంలో విమర్శ గొప్పదా, పొగడ్త గొప్పదా, ఈ రెండిటికి మించి గుర్తింపు గొప్పదా అనే విషయంలో నాకేదో ఒక చిన్న డౌట్ అనిపించి ఒక చిన్న స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నా. అది నిజంగా జరిగిన స్టోరీ. అది మొత్తం విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్లో పెట్టండి. ఈ వీడియోకి లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ మీ అభిప్రాయాన్ని మాత్రం కమెంట్లో పెట్టండి. నా వాయిస్ అయితే బాగుండదు నాకు తెలుసు, కాకపోతే ఈ స్టోరీని ఒక ఉదాహరణగా చెప్దాము అనని ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని మాత్రం చెప్పండి. చిన్న వయసులోనే తల్లిదండ్రిని కోల్పోయిన అమ్మాయి కథ అండి ఇది. చిన్నతనంలోనే తన తల్లిదండ్రిని ఇద్దరిని కోల్పోయింది. వాళ్ళ ప్రేమ ఎట్లా ఉంటుంది అనేది కూడా తెలీదు. బంధువుల మధ్యలో పని చేసుకుంటూ పని నేర్పించి, వంట పని ఇంటి పని నేర్పించి తనకి పెళ్లి చేసి పంపించేద్దాము ఎవరినో ఒకరిని చూసి అనే ఉద్దేశంలో ఉన్న బంధువుల దగ్గర పెరిగింది. తనకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా ప్రేమ పంచుకోవాలన్నా ఎవ్వరు ఒక మనిషి అనే వాళ్ళు ఎవరు తన దగ్గర ప్రేమగా ఉండేవాళ్ళు ఎవరు లేకుండా ఉండేవాళ్ళు, బంధువులు ఎవరు కూడా. తను ఒక భారం మాకు అన్న ఉద్దేశంలో ఉండేవాళ్ళు. ఎప్పుడెప్పుడు తన పెళ్లి వయసు వస్తుందా, తనకు పెళ్లి చేసి పంపించేద్దామా అన్న ఉద్దేశంలో ఉండేవాళ్ళు వాళ్ళు. అలా ఒక వయసు అనేది వచ్చిన తర్వాత అమ్మాయికి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి ఎప్పుడు పెళ్లి కాకముందు ఏమనుకుండేదంటే దేవుణ్ణి ఒక కోరిక కోరుకుండేది, నాకంటూ ఒక మనిషి నా ప్రేమని నా సంతోషాన్ని బాధని పంచుకొని నన్ను హ్యాపీగా ఉంచే ఒక మనిషిని నా జీవితంలోకి పంపించు దేవుడా అని ఎప్పుడూ ఒకే కోరిక కోరుకుండేది. ఆర్థికంగా ఎప్పుడూ డబ్బుల కోసం బాధపడుతూ, డబ్బులు లేక ఎన్ని కష్టాలు పడ్డామో అని ఎప్పుడూ బాధపడుతూ ఉండే ఒక అబ్బాయి, నేను బాగా చదువుకొని పెద్దయ్యి ఒక మంచి జాబ్ సంపాదించి డబ్బు బాగా సంపాదించాలి అనే ఒక ధ్యేయంలో ఉండే ఒక అబ్బాయి, డబ్బే లోకము డబ్బే ప్రపంచము అనే విధంగా పెరిగాడు. ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి పెళ్ళవుతుంది. అలా పెళ్ళైన తర్వాత అత్తారింట్లో అడుగుపెట్టిన అమ్మాయి తన అత్తమామల్ని తల్లిదండ్రిలాగా చూసుకుంటూ ఉండేది. తన వాళ్ళకి కావాల్సిన అన్నీ సమకూరుస్తూ వాళ్ళకి సేవ చేస్తూ ఆ మందులు అవన్నీ టయానికి ఇవ్వడం కానీ ఏదైనా ఫుడ్ అనేది ఇవ్వడం కానీ అలా చేస్తూ ఉండేది. కానీ భర్తకు కూడా అదే ప్రేమ చూపించినా కూడా తను మాత్రము తిరిగి ఆ ప్రేమను అనేది అమ్మాయి మీద చూపించేవాడు కాదు. ఎప్పుడూ జాబ్ టెన్షన్లోనే ఉండేవాడు. ఆ జాబ్ మీద ఉండే కాన్సన్ట్రేషన్ మొత్తము ఎప్పుడూ ఆ వర్క్ మీదనే ఉండేవాడు కానీ ఆ అమ్మాయి మీద అస్సలు చూపించేవాడు కాదు. ప్రేమగా మాట్లాడడం కానీ, ప్రేమగా ఉండడం కానీ, తన పక్కన కూర్చొని మాట్లాడదామని కానీ, తను ఏదైనా వంట పని ఇంటి పని చేసినప్పుడు బాగుంది అని మెచ్చుకోవడం కానీ, ఈ వంట బాగుంది అని అనడం కానీ, అలా ఏ విషయంలో కూడా ప్రేమగా ఉండాలి అని ఆ అబ్బాయి ఉండేవాడు కాదు. ఏదో వండిందా, తిన్నామా, ఉన్నామా, పోయామా అన్న లెక్కలో ఉండేవాడు కానీ అమ్మాయితోటి ఇష్టంగా ఉండేవాడు కాదు. తను ఏదైతే పెళ్ళికి ముందు అనుకుందో, ఎంత ఆశపడిందో దానికి రివర్స్లో అంతా జరగడంతో అమ్మాయి ఎప్పుడు లోపల లోపల బాధపడుతూ ఉండేది. తన అత్తమామలతో షేర్ చేసుకుందాం ఈ బాధలు అన్నీ అని అనుకుంది కానీ వాళ్ళు కూడా ఆమెతోటి అంత ప్రేమగా ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడు వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళతోటి హ్యాపీగా ఉండాలి అనుకున్నా కూడా వాళ్ళు అంతగా అమ్మాయితో కలిసేవాళ్ళు కాదు. ఆ ప్రేమగా చూసుకున్నా కూడా అమ్మాయితోటి ఎక్కువ అటాచ్గా ఉండేవాళ్ళు కాదు. అలా ఉన్న అత్తమామలతో కూడా తన బాధని చెప్పుకోలేకుండా అయిపోయింది. పెళ్ళికి ముందు అయితే బంధువుల దగ్గర ఎలా ఉందో ఇప్పుడు కూడా తన జీవితం అలాగే ఉంది, ఏమాత్రం మారలేదు. తన బాధని, సంతోషాన్ని, ప్రేమని పంచుకోవడానికి ఏ మనిషి లేరు. నాకంటూ ఒక మనిషి దేవుడు పుట్టించాడా లేదా, అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అనని ఎప్పుడు బాధపడుతూ తనలో తనే బాధపడుతూ ఏడుస్తూ ఉండేది. కానీ ఆ భర్త మాత్రము తన టెన్షన్లో తను ఉంటూ తన వర్క్ స్ట్రెస్లో అతనే ఉండేవాడు. తను ఏదన్నా బాధలో ఉన్న ఆ అమ్మాయితో షేర్ చేసుకుండేవాడు కాదు. ఆ అమ్మాయి బాధపడుతున్నా నీవు ఎందుకు బాధపడుతున్నావు అని అడిగేవాడు కాదు. అలా జరుగుతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత అమ్మాయికి లోపల లోపలే బాధపడి బాధపడి తనకి బాగా స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుంది. అలా లోపల లోపలే బాధపడుతూ అది బ్రెయిన్ ఎఫెక్ట్ అయిపోయింది. బ్రెయిన్ ఎఫెక్ట్ అయిపోయి తను చిన్నప్పటి నుంచి పడ్డ బాధలన్నీ గుర్తుకు తెచ్చుకొని, ఇప్పుడు పడ్డ బాధలన్నీ గుర్తుకు తెచ్చుకొని, నన్ను ఎవ్వరూ ఇష్టపడరు, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు, నన్ను ఎందుకు పుట్టించావు దేవుడా, నా తల్లిదండ్రితో పాటు నన్ను కూడా తీసుకొని పోయి ఉంటే బాగుండేది కదా అని ఎప్పుడూ బాధపడుతూ ఏడుస్తూ ఉండేది. అలా ఏడుస్తూ తను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తను ఏదో తన లోకం ఏదో అన్నట్టుగా ఉండడంతో తన భర్త ఎందుకు అలా ఉంటుంది, బాగానే ఉండేది కదా, ఎందుకు ఈ మధ్య ఇలా ఉంటుంది అనని ఆ భర్త గమనిస్తాడు. గమనించి తన భర్త వాళ్ళ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాడు. ఇంతకుముందు తను బాగానే ఉండేది, వంట కానీ ఇంటి పనులు కానీ బాగా చేసేది, కానీ ఈ మధ్య ఎందుకో తను ఒక తన లోకంలో తనే ఉంటుంది, సరిగా ఏ పనులు చేయట్లేదు, మా అమ్మ మా నాన్నని సరిగా పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, తన లోకంలో తనే ఉంటుంది అనని ఫ్రెండ్కి షేర్ చేస్తారు తన భార్య ఎలా ఉంది అనేది. అప్పుడు తన భర్త తను ఎందుకు అలా ఉంది అనేది నువ్వు అడగడానికి ట్రై చేయలేదా అంటే, తనతోటి నేను ఎప్పుడూ అంతగా మాట్లాడేవాడిని కాదు, తను నేను అడిగితే చెప్తుందో లేదో అనని నేనేమీ అడగలేదు అనని ఫ్రెండ్తో చెప్తే, అయితే తనని ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళు, కాకపోతే సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తున్నా అని చెప్పకుండా మా ఫ్రెండ్ ఒక అమ్మాయిని నిన్ను పరిచయం చేస్తాను, తను ఒక రెస్టారెంట్లో కలుద్దామని చెప్పింది, మనిద్దరం అక్కడికి వెళ్దామని తీసుకెళ్ళు, తనని తనకు పరిచయం చెయ్యి, అలా వాళ్ళిద్దరూ మా వదిలేసి నువ్వు వెళ్ళు, ఆ డాక్టర్కి ముందే ఈ విషయాలన్నీ చెప్పు అనని వాళ్ళ ఫ్రెండ్ ఒక సలహా ఇస్తాడు. అలా సలహా ఇవ్వడంతో తన భార్యను అలాగే ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ డాక్టర్కి తన భార్య గురించి ముందే చెప్తాడు. ఇంతకుముందు ఫస్ట్లో బాగానే ఉండేది, కానీ ఎందుకో ఈ మధ్య అలా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఎవరితో ఎక్కువగా మాట్లాడట్లేదు, ఏ పనులు చెయ్యట్లేదు, ఎవరిని ఏం పెద్దగా పట్టించుకోవట్లేదు, ఎందుకలా ఉంటుందో ఏమో, నేను అడిగినా కూడా చెప్పిద్దో లేదో అని భయంతో మీ దగ్గరికి తీసుకొస్తున్నా అని ముందే డాక్టర్తో చెప్తాడు. అలా చెప్పడంతో డాక్టర్ కూడా తనను అర్థం చేసుకొని సరే అని చెప్పి ఆ అమ్మాయిని అక్కడ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉండు అని చెప్పేసి వదిలేసి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆ డాక్టర్ ఆ అమ్మాయితో మాట్లాడడం స్టార్ట్ చేసింది. నువ్వు బాగున్నావు, ఎందుకు ఇట్లా ఉంటున్నావు, ఏంది అనేది తనతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ తన బాధనంతా కనుక్కుంటుంది. ఏమైంది అంటే మొత్తం చెప్పిద్ది అన్నట్టు, ఈ చిన్నప్పటి నుంచి ఇట్లా నేను ఉండేదాన్ని, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు ఆ ప్రేమ అనేది దక్కలేదు, నాతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇప్పుడు మీరు తప్ప, మీరు ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు కదా, ఇంత ప్రేమగా మాట్లాడే మనుషులే నాకు కరువు అయిపోయారు అని తన బాధ అంతా ఏడుస్తూ చెప్తుంది. అలా ఏడుస్తూ చెప్పడంతో సరే మరి ఇంకా నాకు టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పి తన భర్తకు ఫోన్ చేస్తే తన భర్త వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్తాడు. ఆ డాక్టర్ కూడా వెళ్ళిపోతుంది. తర్వాత తన భర్త వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ భార్యని వదిలిపెట్టేసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్తే తనకేం జరిగింది, ఏదైనా చెప్పిందా అని డాక్టర్ని అడిగితే, ఆ అమ్మాయి చెప్పిన మాటలు వింటే నాకే బాధ అనిపించింది, కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి, మీరు ఎలా తనని అలా వదిలేస్తున్నారు, తనకి మనిషి అని గుర్తుంచుకున్నారా లేదా? తను కూడా ఒక కొన్ని ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. తను కూడా కోరికలు, ఇష్టాలు, బాధలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. తనకు కూడా ప్రేమగా మాట్లాడాలని, తనతో ఉన్న మనుషులతోటి ప్రేమ పంచాలి, తనను కూడా ప్రేమ పొందాలి అనే ఆశలు ఉంటాయి. అవన్నీ ఏం పట్టించుకోకుండా నీ వర్క్ స్ట్రెస్లో నువ్వు ఉంటే అమ్మాయిని ఎవరు పట్టించుకుంటారు? తన పుట్టింట్లో కూడా ఎవరు పంచుకునే వాళ్ళు లేక బాధపడుతుంటే నువ్వు కూడా అలాగే ఉండడంతో తను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇంకా గమనించి తొందరగా తీసుకొచ్చావు. ఇంకా కొద్ది రోజులైతే తన ప్రాణంకే ఇబ్బందిగా ఉండేది, మానసికంగా ఇంకా బాగా కుంగిపోయేది. ఇప్పటికైనా మేల్కో, తనని ప్రేమగా చూడడం మొదలుపెట్టు. ఏదైనా పని చేసినప్పుడు తను ఒక పనిని ఎంత బాగా చేసింది అని తని తనని గుర్తించు అనని డాక్టర్ చెప్పింది. డాక్టర్ చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత అతనికి కూడా చాలా బాధ అనిపించింది. ఎప్పుడు డబ్బు డబ్బు అని డబ్బు వెనకే పరిగెత్తాను, కానీ తను నా కోసం వచ్చిన ఒక మనిషి, తనని ప్రేమగా చూసుకోకపోతే ఎవరు చూస్తారు తనని అనే ఉద్దేశంతో అప్పటి నుంచి తనతో ప్రేమగా ఉండడము మొదలుపెట్టాడు. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇలా ఉంది అనేది మొత్తము చెప్పడంతో వాళ్ళు కూడా అమ్మాయితోటి హ్యాపీగా ఉండడం మొదలుపెట్టారు. తల్లిదండ్రి అయితే ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉన్నారు. వీళ్ళు భార్యాభర్తలు కూడా హ్యాపీగా ఉన్నారు. అలా ఉండడంతో డిప్రెషన్లోంచి బయటకు వచ్చేసి తను కూడా హ్యాపీగా ఉంది. దీన్ని బట్టి మీకేమర్థమైందో చెప్పండి. నాకు మాత్రం దీనివల్ల అర్థమైంది ఏంటంటే తను కూడా ఒక మనిషే, తనకి ఇష్టాలు, బాధలు, సంతోషాలు పంచుకునే వ్యక్తులు కావాలి. తను కూడా ఒక మనిషి అనని గుర్తించడం వల్ల, తన బాధ అనేది చెప్పుకోవడం వల్ల ఈ తన డిప్రెషన్లోంచి బయటకు వచ్చింది అనని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయము ఏంటి అనేది కమెంట్ బాక్స్లో పెట్టండి. నా కథ పూర్తిగా వింటే ఎలా ఉంది అనేది కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈ కథ ఎవరికన్నా కనెక్ట్ అయితే, కనెక్ట్ అయిన వాళ్ళు మీ జీవితంలో ఏదైనా సంఘటన జరిగితే దాన్ని కమెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much అండి నా వీడియో పూర్తిగా చూసినందుకు. చూసే వాళ్ళకి ఎవరికైనా కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.